మనం ఇప్పుడు Bharatiya Nagarik Suraksha Sanhita 2023 గురించి నేర్చుకుందాం. Bharatiya Nagarik Suraksha Sanhita అనేది ఇంతకు ముందు ఉన్న క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973 ప్లేస్ లో పెట్టడం జరిగింది. అయితే ఈ 1973 CrPC criminal procedure code అనేది ఏప్రిల్ 1, 1974 నుంచి అమల్లోకి వచ్చింది. అప్పుడు ఆ చట్టం అమల్లోకి వచ్చే టైంలో పార్ట్లు 2 ఉన్నాయి, అలాగే చాప్టర్స్ 37 ఉన్నాయి, అలాగే సెక్షన్స్ 484 ఉన్నాయి, అలాగే షెడ్యూల్స్ 2 ఉన్నాయి. అయితే 1974 నుంచి అమల్లో ఉన్న ఈ చట్టాన్ని అప్పటి పరిస్థితులకి అనుకూలంగా అప్పటి చట్టం తయారు చేయబడింది. 1974కి అలాగే రెండు సామాజిక పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకొని భారత ప్రభుత్వం ఈ సిఆర్పిసిని మార్పు చేస్తూ Bharatiya Nagarik Suraksha Sanhita 2023ను తయారు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు Bharatiya Nagarik Suraksha Sanhita 2023 గురించి నేర్చుకుందాం. సిఆర్పిసికి బదులుగా వచ్చిన ఈ చట్టం భారత ప్రభుత్వం భారతీయ న్యాయ వ్యవస్థకు ఆధునీకరించేందుకు తీసుకొచ్చిన 3 కొత్త చట్టాల్లో ఇది ఒకటి. అయితే ఈ భారతీయ నాగరిక సురక్ష సంహితలో చాప్టర్స్ 21 ఉన్నాయి, అలాగే సెక్షన్స్ 531 ఉన్నాయి, అలాగే షెడ్యూల్స్ 2 ఉన్నాయి. అయితే ఇది భారతదేశంలో క్రిమినల్ కేసులను ఎలా విచారించాలి అన్నదానికి సంబంధించిన చట్టం. అంటే మనం ఇంతకు ముందు చూసిన వీడియోలో భారతీయ న్యాయ సంహిత 2023లో ఏ కేసులైతే ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా విచారణ అనేది ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత ప్రకారము చేయాలి. ఇందులో వ్యక్తికి నష్టం జరిగితే ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే ఆ పోలీసు అధికారులు ఏ విధంగా దర్యాప్తు చేయాలి, ఆ దర్యాప్తు సమయంలో సాక్ష్యాలు ఏ విధంగా సేకరించాలి, అలాగే ఆ కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయాలా లేదు స్టేషన్ నుంచి స్టేషన్ బెయిల్ ఇవ్వాలా, అలాగే అరెస్ట్ చేస్తే ఏ సెక్షన్ ప్రకారం చేయాలి, ఒకవేళ కోర్టు వారు బెయిల్ మంజూరు చేస్తే ఏ విధంగా బెయిల్ మంజూరు చేశారు, అలాగే కోర్టులో సంబంధిత కేసు ఏ విధంగా విచారణ జరుగుతుంది, అందులో ఒకవేళ కేసు కన్విక్షన్ అంటే శిక్ష పడితే ఏ సెక్షన్ ప్రకారం వేశారు, అలాగే కేసు కొట్టివేయబడితే ఏ సెక్షన్ ప్రకారం కొట్టివేయబడింది, అలాగే ముద్దాయి లేదా ఫిర్యాదు ఏవైనా సంబంధిత వారికి సంబంధించిన ఫిర్యాదులను కోర్టుకు ఏ విధంగా అపీల్ చేసుకోవాలి, ఇలా ప్రతి సెక్షన్ కూడా భారతీయ నాగరిక సురక్ష సంహితలను పొందుపరచడం జరిగింది. అయితే ఇంతకు ముందున్న సిఆర్పిసి అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కు అలాగే ఇప్పుడున్న భారతీయ నాగరిక సురక్ష సంహితకు కొన్ని తేడాలు తెలుసుకుందాం. అంటే డిజిటలైజేషన్ చేశారు. అంటే ఎఫ్ఐఆర్ నమోదు నుండి కోర్టు విచారణ వరకు కూడా డిజిటల్ ఆధారంగానే జరుగుతుంది. అంటే ఎఫ్ఐఆర్ కూడా ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా ఒక సాక్షి లేదా ముద్దాయి అనేవారు అందుబాటులో లేనప్పుడు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు అవకాశము కల్పించింది. అలాగే మహిళలకు, పిల్లలకు ప్రత్యేక రక్షణ అనేది కల్పించింది. అలాగే ఒక వ్యక్తిని లేదా ముద్దాయిని అరెస్ట్ చేసేటప్పుడు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి అనేది ఈ స్పష్టంగా తెలియజేసింది. భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టాన్ని మనం పూర్తిగా సెక్షన్ వైజ్ పూర్తిగా నేర్చుకుందాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా చట్టం గురించి నేర్చుకునే వాళ్ళు ఉంటే వారికి ఈ వీడియో లింక్ను షేర్ చేయండి. మీకు ఏ విధమైన సందేహాలున్నా కిందని కామెంట్ చేయండి.